హాయ్ అండి, welcome back to our channel. ఎక్కడున్నారు అనుకుంటున్నాను, గోడౌన్ లోనే ఉన్నాను. గోడౌన్ లో మనకి పెట్టుబడి sarees అయితే వచ్చేసాయి. ఇప్పుడే అన్బాక్స్ చేసాము. సో కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఒకసారి ఆ కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం. డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ లో కూడా ఉన్నట్టున్నాయి, బాగున్నాయి. అసలు ఇంకా ట్యాగ్స్ కూడా వెయ్యలేదు. కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా wow, colour red colour super గా ఉంది కదా. ఇవన్నీ వచ్చేసి మనకి పెట్టుబడి శారీసే అండి. పెట్టుబడిలో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్స్ కానీ డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది ఒక బాక్స్, దీనిలో కూడా కలర్స్ చాలా చాలా వచ్చాయి. సో నచ్చిన కలర్ ని నచ్చిన శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి పెట్టుబడి sarees లో కలెక్షన్స్. అండ్ మీకు ఏవైనా కలెక్షన్స్ కావాలనుకుంటే మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. సో నచ్చిన శారీని నచ్చిన కలర్ ని, అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను లైవ్ ఛానల్స్ లో చూపిస్తాను. లైవ్ ఛానల్స్ లో ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.